హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to Manasa Prapancham. ఈరోజు వీడియో వచ్చి రాగి బిందెలను, చెంబులను ఎలా ఇంట్లోనే ఉన్న వాటితోనే సింపుల్గా క్లీన్ చేయాలో, ఇలాగే ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, దీనికోసం అయితే నేను రాగి బిందె మీద ఒక్క స్పూన్ అయితే వేస్తున్నానండి. ఈ స్పూన్ వేసి మొత్తం ఇలా అయితే కొంచెం అప్లై చేసేసి టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడిచి చూపిస్తున్నాను చూడండి. రాగి ఆ బిందెకి దానికి దీనికి డిఫరెన్స్ ఎలా ఉందో. ఇలా అప్లై చేస్తే చాలండి, చాలా తెల్లగా అనేది వచ్చేస్తాయండి. దీనికోసం అని పీతామృతం, సబీనా అని వందలు పెట్టి ప్రతిసారి కొనాల్సిన అవసరమే లేదండి. నిమ్మకాయ అలా యూజ్ చేసి ప్రతిసారి చేతులు నొప్పులు అనేవి వస్తాయి. అలా కాకుండా ఇలా మొత్తం అయితే రాగి బిందెకి ఇలా అప్లై చేస్తే చాలండి. 2 నిమిషాలు ఇలా అప్లై చేసి వదిలేస్తే చూడండి, ఇలా అప్లై చేసే కొంది అదే తెల్లగా అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత నల్లగా ఉన్నిందో ఆ బిందె, ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చేసింది. దీనికోసం అని మనం అసలు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు, దాని శ్రమ కూడా అవసరం లేదండి. ఇంట్లో ఉన్న రాగి వస్తువులు, వెండివి, ఇత్తడివి, ఏ వస్తువులైనా దీంతో చాలా తెల్లగా అయితే వచ్చేస్తాయండి. ఇంకా రాగి చెంబును కూడా ఆ విధంగానే క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మనం రుద్దితేనే ఎంత తెల్లగా అయితే వచ్చేస్తాయో, అలాగే రాగి చెంబు కూడా మొత్తం అయితే ఈ విధంగా అయితే అప్లై చేస్తాను. అది అప్లై చేసేటప్పుడే చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చేసిందంటే ఇంకా అంత శ్రమ కూడా అవసరం లేదండి. కేవలం 2 నిమిషాల్లోనే ఇంట్లో ఉన్న వస్తువుతోనే సేమ్ ఒకే ఒక ఇంగ్రీడియంట్ ఉంటేనే చాలా తెల్లగా అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, మనం రుద్దే కొంది ఎంత క్లీన్గా వచ్చేసిందో. ఇప్పుడైతే బాగా వాష్ చేసి చూపిస్తానండి. మనం మినరల్ వాటర్తో కానీ వాష్ చేస్తే అస్సలు నల్లబడనే నల్లబడవండి. ఒక వారం రోజులైనా అలాగే తెల్లగానే ఉంటాయండి. మనం వాష్ చేసిన వెంటనే వాటిని అయితే ఒకటి కాటన్ క్లాత్తో అయితే మెత్తడి గుడ్డతో అయితే మొత్తం తుడిచేసుకోవాలండి, చెమ్మ లేకుండా. లేకపోతే వెంటనే మరకలు అనేది వచ్చేస్తాయండి. ఆ మరకలు లేకుండా ఉండాలంటే ఇలా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇంకా దీని ఇంగ్రీడియంట్ పేరు అయితే చెప్పేస్తానండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దాంట్లో కూడా ఇంటి పిండి మన దోశ పిండి అని
మనం రోజు దోశలు వేసుకునే దోశ పిండేనండి. బాయ్ మరి.